మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునుగాక. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని సందులో మనం అంతా కనబడతాం. దేవుని ముఖదర్శనంలో మీరు ఆశీర్వదించబడతారు. మీకు ఒక మాట చెప్పనా, మనం దేవుని మర్చిపోతాం కానీ దేవుడు మనల్ని మర్చిపోడు. ఒకసారి యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటి మూడో వాక్యం చదువుకుందాం. అక్కడ రాయబడిన మాట ఏమిటంటే, విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. దేవుడు ఎప్పుడు కృప చూపడానికి, నిన్ను బలపరచడానికి, నిన్ను తృప్తిపరచడానికి, నీ క్షేమం కలుగు చేయడానికి, నువ్వు తల ఎత్తుకు తిరగడానికి, ఆయన కార్యాలు చేయడానికి ఇష్టపడుతున్నాడు. మనుషులు మన కార్యాలు చేసినప్పుడు కొన్ని చేశాక చాలా చేశానులే అని సరిపెట్టుకుంటారు. కొన్నిసార్లు మనుషులు చేసిన దానికి కృతజ్ఞత లేదనుకోండి, వాళ్ళు వెంటనే కార్యాలు ఆపేసి మూర్ఖుడు అంటారు. కానీ నా దేవుడు ఎవరో తెలుసా? నీవు కృతజ్ఞత ఉన్నా లేకపోయినా విడవకుండా ప్రేమిస్తాడు, కృప చూపుతాడు. ఎందుకంటే ఈసారైనా కృతజ్ఞత కలిగి ఉంటాడేమో అని, ఈసారైనా నీతిగా నడుస్తాడేమో అని, ఈసారైనా మరలా నాకు గురించిన ఒక జ్ఞానం కలుగుతుందేమో అని. విన్నారుగా? ఈ మాటలు విన్నాకైనా మన వ్యక్తిగత జీవితంలో ఆయన సన్నిధికి వెళ్ళటం ఎంత దీవెనకరం. మరి విడువకైనా ప్రేమిస్తానంటున్నాడు. ఇప్పుడు ఒకసారి ఆగితే ఇప్పుడు నీ జీవిత పనులు ఎంతమందిని విడి వదిలేశారు, ఎంతమందిని మీరు విడిచిపెట్టారు, ఇవన్నీ మీరు ఎరిగినవే కదా. అప్పుడు ఆ ఊళ్ళో ఉన్నప్పుడు అంటాం, అంటే వాళ్ళని విడిచిపెట్టారు, వారు నిన్ను విడిచిపెట్టారు. బంధువులు కాదు, స్నేహితులు కాదు, ఎవరైనా విడిచి వెళుతూనే ఉంటారు. వాళ్ళు కొన్నిసార్లు మన బలహీనతను బట్టి విడిచిపెడతారు. మన దగ్గర సొమ్ము అయిపోతే విడిచిపెడతారు, మనతో అవసరం లేకపోతే విడిచిపెడతారు. కొన్నిసార్లు ఇక నిష్ప్రయోజనం అనుకున్నప్పుడు ఫోన్ కూడా ఎత్తరు. కానీ దేవుడు ఎవరో తెలుసా? నీవెప్పుడు మొర్రపెట్టినా, యిర్మీయా గ్రంథంలో ఉంది, నీవు మొర్రపెట్టిన వెంటనే నేను నీకు ఉత్తరం ఇస్తాను అని. మరి ఈరోజు ఈ మాటలు విన్నాకైనా విడువని దేవుడు ఉన్నాడు. నువ్వు మరలా తిరిగితే గోతులోంచి మరలా నీ కుటుంబాన్ని ప్రేమిస్తూనే లేపుతూనే ఆనందిస్తాడు. నువ్వు నీ తప్పిదాలు ఒప్పుకుంటే క్షమించడంలో సంతోషించే దేవుడు ఆయన. విడువక ఆ మాట ఎంత గొప్పదండి. నువ్వు ఎదురు దెబ్బలు తిన్నా, ఆయనకి ఎదురు తిరిగినా, విరోధంగా మాట్లాడినా, కృతజ్ఞత లేకుండా వ్యవహరించినా, కారణం ఏదైనా కానీ ఆయన మాత్రం పొరపాటును కూడా అవన్నీ లెక్కలో తీసుకుని కళ్ళెర చేసి పగ సాధించే దేవుడు కాదు. ఆయన పేరే ప్రేమామయుడు. మరి ఈరోజైనా ఈ మాటలు విన్నాకైనా ఒక క్షణం ఆగి నా దేవుని పేరట బ్రతిమలాడుతూ ఉండగా ఆ విడువని దేవుని సన్నిధికి వచ్చి విడువకైన పాదాలు పట్టుకుని ఆరాధన చేసి గనపరచండి. ఈ ఆదివారపు దీవెనల చేత మీరు నింపబడతారు. ఆయన సన్నిధి మీకు తోడుగా ఉండాలి. మీరు మందిరానికి వెళ్ళడం చాలా మంచిది. వసతి లేని వాళ్ళు ప్రభువా నాకు మందిరానికి వెళ్ళే అవకాశం కలిగించండి అని ప్రార్థించండి. ఆ దీవెనలు అనుభవిస్తే తప్ప నోటితో చెబితే సరిపోవు. మీరు ప్రయత్నం చేసి చూడండి. ఆ తర్వాత ఇంటి దగ్గరికి మందిరపులోనికి వెళ్ళి వచ్చిన తర్వాత ఉండే తేడా, ఆ అనుభూతి వేరుగా ఉంటుంది. అది మీరు అనుభవించాలని సేవకుడుగా కోరుకుంటూ, నిశ్చయముగా విడువని దేవుడు నిన్ను, నీ పిల్లలని, నీ కుటుంబాన్ని భద్రంపరిచి నడిపించి, క్షేమం వైపు నడిపించి, దీవెనతో నడిపించి, దీవెనతోనే ఆశీర్వదించి మరింత కృపలో మిమ్మల్ని తీసుకుని వెళ్ళునగాక. చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు, వందనాలయ్యా. పిల్లలను దీవించండి. నీ మందిరపు సమృద్ధి చేత విడువని నీ చేత్తో పట్టుకుని కార్యం చేసి మహిమ పొందండి. అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే గొప్ప కార్యాలు చేసి మీరు మహిమ పొందాలని అటు ఘనకార్యం చేసినందుకు వందనాలు. పేరు పేరున బిడ్డలను దీవించండి. వారి కోరికలు సిద్ధింపచేయండి. అనారోగ్యం నుంచి విడుదల చేయండి. ఆనందం, రక్షణ భాగ్యం కలుగ చేయండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.